అక్కడ గోడ కట్టారు.
ఇది ఉంది, ఇది
ఆ వెనకాల కూడా
ఇది ఒకటి, అదొకటి, ఇక అటు ఉండే, అవి అటువైపు ఉండే కదా, రెండు రెండు అటు ఉండే.
వెనకాల
తులసిరామ్.
ఖండించారు వార్తని. అక్కడ ఐదు లక్షలు దంగెత్తుకొని ఖండించారు.
నేను దగ్గర మా వాళ్ళే కాదురా, వెంకటేష్ ఉన్నాడా లేడా? నేను కూడా
అక్కడ గోడ కట్టారు. ఆ వెనకాల కూడా
ఇదొకటి, అదొకటి, ఇక అటు ఉండే, అవి అటువైపు ఉండే కదా, రెండు రెండు అటు ఉండే.
వెనకాల.
తులసిరామ్.
ఈరోజు మనం ఇక్కడ మాతృశ్రీ నగర్ సొసైటీ లేఅవుట్లో ఉన్నాం. ఇది అక్రమాల పుట్ట. ఎందుకంటే ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి పోరాటాలు చేసి నిజంగా స్థలం కొనుక్కున్న వాళ్ళు స్థలం అందక కొంత ప్రభుత్వ భూమిలోకి వెళ్ళి చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. దాని స్టోరీ ఏంటంటే, చిన్నగా మనకు మేము కూడా ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నాం. మాతృశ్రీ నగర్ ప్రెసిడెంట్గా కాలనీవాసిగా ఉన్నాను. అట్టనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. నేను ఇబ్బందులు పడ్డా ఈ కాలనీ ఇల్లు కట్టుకునే ముందు ఇబ్బంది పడే ఇల్లు కట్టుకున్నా. కానీ వాటి వరకు ఎల్పీ నెంబర్లు క్లియర్గా ఉండి. ఇది జరిగింది ఏంటంటే డెబ్బై తొమ్మిది పంచాయతీలో ఒక విలేజ్గా ఒక పంచాయతీ అప్రూవల్గా ఇది లేఅవుట్ వచ్చింది. తర్వాత అలా కాలక్రమేణా దాన్ని ఏం చేశారంటే క్లియర్గా వన్ బై నైంటీ త్రీలో బిఎల్పి ఇచ్చారు. అప్పుడు కూడా లేదు. తర్వాత ఈ చిట్టిబాబు కోడూరు చిట్టిబాబు చౌదరి అనే అతను లేఅవుట్ వేసి ఆయన తిరిగి మొత్తం లేఅవుట్ చేపిస్తే పద్దెనిమిది రెండు వేల ఏడులో ఇక్కడ ఎల్పీ నెంబర్ అనేది వచ్చింది. ఎక్కడ దేనికి వచ్చింది ఎల్పీ నెంబరు? ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉన్న సర్వే నెంబర్లో మాత్రమే ఎల్పీ నెంబర్ వచ్చింది. ఏదైతే ప్రభుత్వ భూములు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఉన్నాయో ఆ భూముల్లో ఎల్పీ నెంబర్ ఇవ్వాల. కానీ చిట్టిబాబు చౌదరి గత పాలకులు ఇప్పుడు వరకు ఈ సొసైటీని మెయింటైన్ చేసిన వాళ్ళందరూ రకరకాలుగా విభజించి దీన్ని లేఅవుట్లుగా ప్లాట్లు వేసేసి దందా చేసుకున్నారు. గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ. గత ప్రభుత్వంలో మరీ దారుణంగా చేసుకున్నారు. ఎక్కడా రక్షణ లేకుండా ఎవరన్నా సైట్లోకి రానియకుండా అక్రమార్కుల్లాగా చండాడి ఇట్లా మార్కింగ్ ఇచ్చి ఇది మీకు మాకు చెప్పి వెళ్ళాలా సైట్లోకి అనేది ఉంది. కానీ ఇక్కడ ఎక్కడ ఇబ్బంది వచ్చింది? మేమందరం నడకదారులు నడుస్తుంటే కొన్ని ప్రాంతాలకు రోడ్లు వేసుకున్నాం, కొన్ని ప్రాంతాలకు రోడ్లు వేసినప్పుడు ఇరవై ఆరో సర్వే నెంబర్లో కొంత జెన్యునిటీ ఉంది. కానీ ఇరవై ఐదు ఇరవై ఏడుకి వచ్చే తలికి అక్కడ ప్రభుత్వ భూమి ఉంది. ఆ సర్వే నెంబర్లో నుంచి రహదారి వచ్చినప్పుడు అధికారులు వచ్చి దాన్ని అక్కడ రోడ్డు వేయకుండా ఆపుతున్నారు. ఆ ఇబ్బందులు ఉండే. కానీ ఇక్కడ జరుగుతున్నది ఇవాళ జరుగుతున్నది కాదు, ప్రతిసారి ప్రతిసారి ప్రతి ఐదు సంవత్సరాలకు, నాలుగు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి వెళ్ళిపించేసి ఇక్కడ దీనికి పరిష్కార మార్గం. కానీ గాజువాక శాసనసభ్యులు గారి దగ్గరికి గెలిచినాక కూటమి అనేక మంది ఇక్కడ విజ్ఞప్తులు తీసుకొస్తే సార్ కూడా పెద్ద మనసుతో ఒకటే చెప్పారు, మీ భూములు ఏ ఉండయో జరాయితీగా మీరు దాంట్లో ఏమైనా ఏదైనా వేసుకున్నా ఇబ్బంది లేదు, గవర్నమెంట్ పరిధిలో ఉన్న దాంట్లో వేస్తే నేను హెల్ప్ చేయను, మీకు మీకు ఉడా ద్వారా వచ్చి ఎల్పీ ద్వారా వచ్చి మీ స్థలాల్లోకి ఎవరన్నా రానీయకపోతే నా దగ్గరికి రండి, నేను న్యాయం చేస్తా అన్నారు. కానీ ఇక్కడ చూస్తే అనేక షెడ్లు వెలుస్తున్నాయి, దీని వెనక ఎవరు ఉండారు, ఇవన్నీ మేము సర్వే నెంబర్లతో సహా దీని పుట్టుపూర్వతో సహా ఎంఆర్ఓ గారికి, శాసనసభ్యుల వారికి, భర్త గారికి, మళ్ళీ కలెక్టర్ గారికి చెబుతాం. కాకపోతే కొంతమంది ఏదో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇప్పుడు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, దీనికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని మీడియా మిత్రులకు తెలుసు, అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న కాలనీలో అందరికీ తెలుసు, గతంలో ఎవరు చేశారో తెలుసు. కానీ ఈరోజు వచ్చేసి ఎవరెవరో కళ్ళబొల్లి కబుర్లు చెబుతారు, ఏదో చిన్న చిన్న సోషల్ మీడియాలో వస్తాయి. ఏమిలో మా పార్టీని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు గత ఆ వేరే పార్టీ వంచన చేరి ఆ పార్టీతో సహాయ సహకారాలు అందించుకొని గాజు గెలవ కాకుండా ఇక్కడ కూర్మన్నపాలెం పరిధిలో అనేక చోట్ల మాకు ఎగ్జాంపుల్గా ఒకటని కాదు, సర్వే నెంబర్ నలభై ఏడు, అరవై తొమ్మిది బై నాలుగు, ఎనిమిది బై ఒకటి, ఇంకా సర్వే నెంబర్లు ఐదు ఆరు ఉండి ఇప్పుడు ఎంఆర్ఓ గారికి వెళ్తున్నాం, ఎంఆర్ఓ గారికి ఇస్తాం. దాని వంచన చేరి లేనిపోయిన ఆరోపణలు చేసి ఏదో ఒక చిన్న ఏదో చిన్న చిన్న పత్రికలు ఉండదు సహజ సమాజంలో. కానీ తెలుగుదేశంలో వర్గ విభేదాలు అనేది ఏమీ లేవు. వర్గ విభేదాలు ఉంది ఒకటే, శాసనసభ్యులు గారు రాష్ట్ర పార్టీ ఎవరైతే కమిటీ చేశారో వాళ్ళే ఉంటారు. అలాగే మా పార్టీని కాదని వెళ్ళిపోయి వేరే పార్టీకి అమ్ముడు పోయి కార్పొరేషన్ చైర్మన్ చేసుకున్న వ్యక్తులు వచ్చి వాళ్ళు తెలుగుదేశం ముద్రెత్తే ఇక్కడ కార్యకర్తలు ఒప్పుకోరు, ప్రజలు ఒప్పుకోరు, స్థానిక శాసనసభ్యులు భర్త గారు ఒప్పుకోరు పార్టీని మోసం చేసిన వాళ్ళే. కాబట్టి అటువంటి వ్యక్తులకి ఇక్కడ స్థానం లేదు. వాళ్ళు ఏదో పేపర్ ఏదో ప్రచారం.
వచ్చిన మన మీడియా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఎనభై ఆరో వార్డు మాతృశ్రీ నగర్లో జరుగుతున్న అవకతవకలపై ఈ రెండు రోజుల నుంచి మన మీడియాలో వస్తున్న విషయాలపై మీడియా సోదరులు చేస్తున్న కృషికి ముందు వాళ్ళకి ఆ అభినందనలు తెలుపుతూ, ఇక్కడ ఈ ఎనభై ఆరో వార్డులో ఇది జరిగింది, ఇప్పుడు జరుగుతున్న ఆక్రమణ ఆక్రమణలే కానీ ఇవన్నీ ఇప్పుడు జరిగినవి కాదు. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమ ఆక్రమణలు ఇవన్నీ నేను దానికి కొనసాగింపుగా ఇప్పుడు బయటకు వచ్చి వీళ్ళు ఏంటంటే ఈ షెడ్లు వేయడం ఇవన్నీ చేస్తూ తిరిగేమో దీని మీద తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం ఒకటి మొదలుపెట్టారు. ఎనభై ఆరో వార్డులో ఈ ఈ మాతృశ్రీ నగర్లో లేఅవుట్లోనే కాకుండాను మొత్తం గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ఆక్రమణలు కొంతమంది ఇక్కడ ఉన్న నాయకులు ఆక్రమణ చేసుకునే వాళ్ళ అనుచరులకి కట్టబెట్టిన వైనవే కానీ, అదేవిధంగా ఇప్పుడు మొన్న ఒక మీడియా మిత్రుడును అక్కడ లక్రాజపాలెంలో ఉన్న గ్రామస్తులు కూడాను మాకు చిన్న ఈ ఇప్పుడు ఈ ఆక్రమణల మీద ఈ మీడియా సమ పేపర్లో వస్తున్న సందర్భంగా వాళ్ళు ఫోన్ చేసి రాత్రి మా లక్రాజపాలెంలో కూడాను అనేక రకమైన ఆక్రమణలు జరిగినాయి.
వాటి మీద కూడా ఎంక్వైరీ చేయ చేయమని అని చెప్పి ఒకసారి మీరు ఎమ్మెల్యే గారికి నేను ఎంఆర్ఓ గారికి కూడా చెప్పండి అని చెప్పారు. అదేవిధంగా ఎనభై ఆరో వార్డులో కొన్ని సర్వే నెంబర్లో ఆ సర్వే నెంబర్లు కూడా పూర్తి వివరాలతో సహా మన గాజువాక శాసనసభ్యులు ఎమ్ ఎమ్మెల్యే గారికి, అలా విధంగా మన ఎంఆర్ఓ గారికి అందరికీ కూడాను ఈ దీని మీద ఖచ్చితంగా ఎనభై ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున మేము లెటర్ కూడా ఇస్తాము. ఈ భూ ఆక్రమణల మీద మాత్రం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. లాస్ట్ టైం ఎవరైతే ఈ ఆక్రమణలు చేశారో, చేసి వాటి మీద దందా చేసుకుని బతికారో వాళ్ళందరినీ ఖచ్చితంగా బయటికి తీసుకొచ్చేదాకా నిద్రపోము. తిరిగి ఇప్పుడు ఈ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి ఆ ఈ భూ ఆక్రమణలు చేయడం, తర్వాత మళ్ళీ అధికారం కోల్పోగానే ఇంకో పా అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ చేస్తున్న వాళ్ళ బా భాగోతం కూడా బయట పెడతాము. అటువంటి నాయకులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మా పార్టీలోకి తీసుకోవడానికి కూడా మేము కూడా సిద్ధంగా లేము. వాళ్ళు చేసిన అవినీతి ఆక్రమణలో నేను కూడా మేము మేము రాసుకోవడానికి, మేము షేర్ చేసుకోవడానికి మేము సిద్ధంగా లేము. ఏదైతే మేము మా కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో అదే మాటకి మేము కట్టుబడి సామాన్యుడు అన్నవాడు ఇల్లు కట్టుకోవాలన్నా కానీ వాడి ఆస్తులకే కానీ రక్షణ కల్పిస్తామని ఎలక్షన్ ముందు మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఏదైతే మాట ఇచ్చారో దాన్ని కొనసాగింపు కానీ ఈ వార్డులో జరుగుతుందని మీ ఈ మీడియా మిత్రుల సమావేశంలో అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీని మీద మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో వదలమని మరొకసారి.